యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం శంకరాభరణం చిత్రంలో ఓంకారనాదాను అనే పాటకు స్వరాలు హార్మోనియం పై నేర్చుకుందాము. శంకరాభరణం రాగంలో ఒకటో శృతిలో మీకు నేర్పిస్తాను. మొట్టమొదటిగా ఈ సరిగమ పదనిస సనిదప్ప మగరిసని ఆరోహణ అవరోహణ శంకరాభరణం రాగం తాలూకా ఆరోహణ అవరోహణ మీకు హార్మోనియంపై ప్లే చేసి చూపిస్తాను, అప్పుడు వివరిస్తాను అన్నమాట. ఫస్ట్ స గ స ప ప ప ప ప ద ప గ గ ద ప మ గ మ ప స స ని స గ రి గ రి స గ రి స స ని ద ని స స ప ప ప ప ప ద ప గ గ ద ప మ గ మ ప స స ని స గ రి గ రి స గ రి స స ని ద ని స ని స రి గ మ రి గ స గ రి స స బిట్టు ప మ గ స ని ద మ గ రి గ గ ప ప the the స స రి రి గ గ గ గ గ గ గ రి మ గ గ మ గ రి గ స స ని స గ రి గ రి గ గ గ గ గ గ రి మ గ మ గ రి గ ప మ గ రి గ స స ని స రి గ మ రి మ గ మ the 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 ని ని ద ని రి రి స స గ రి స స ని ద ని స ప మ గ గ గ గ గ గ మ ప ని the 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 రి స ని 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 స రి గ రి గ రి ప మ గ స రి గ స స స స స ని ద ని ద ద ని ద ని రి ని ని గ రి గ రి స ద స ని ద ప మ గ గ మ ప గ మ రి స స రి గ మ ప ద ని స రి స స స స స స స స స ని ద ని రి స రి గ రి స ని ద ని ని ప ప రి ని స ని స స స ద స స స స స ని ద ని రి స రి గ రి స ని ద ని ని ప ప ని ని స ని ని the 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 ని the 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 ని ని ద ని రి ని రి రి ని రి గ మ రి గ మ గ స స స ని the the ని the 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 ని ని ద ని రి ని రి రి ని రి గ మ ప గ రి గ ప మ గ స స స గ గ గ గ గ గ గ రి మ గ గరి గ ప మ గ రి గ స స గరి రి రి మ గ గ గ ప మ మ గ గ రి స రి గ గ గ గ గ గ గ గ రి మ గ గరి గ మ గరి గ ప మ గ రి గ స ని స గ రి గ రి గ రి స గ రి గ రి గ రి మామ మామ మద ద దని ని ద ని రి రి స స గ రి స స ని ద ని స స ని ద ప గ గ మ ప రి స గ గ రి ని రి గ రి స రి స ని ద ప రి స ని ద ప మ గ రి గ మ ద ప మ గ మ గ రి గ రి స రి గ మ గ గ ప ప ప గ ప ప ప ప ద ని స ని ద ప మ గ గ మ ద ప మ గ మ గ రి గ రి స రి గ మ గ గ ప ప ప గ ప ప ప గ ప ద ని ప. ఇక్కడ నీ వన్ అన్యస్వరము. గ మ ప ని the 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 ని ని the the ప ప ప స స స ద స స స ని ద ప మ గ గ మ ప ని the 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 ని ని the the ప ప ప స స స ప స స ని స గ రి స గ మ గ గ రి గ మ గ మ గ రి గ ప మ గ రి గ స స రి గ గ రి గ మ గ మ రి గ మ గ గ మ రి గ స రి గ రి గ మ రి రి గ స రి ని ని స ధ ని స రి ని ని స ని ధ ని ద ప ద ప మ గ మ ప ని స గ రి స స ని ద ని స స ప ప ప ప ప ద ప గ గ ద మ మ గ మ ప స ని స గ రి గ రి గ రి స గ రి స స ని ద ని స ప ద ని స గ రి స స ని ద ని స ప మ గ రి గ మ ప ద ని స గ రి స స ని ద ని స స రి స ని ద ప ని స రి ద ప మ ద ని ద ప మ గ ప మ ద ప ని ద స రి గ రి స గ రి స స ని ద ని స రి గ స. ఇక్కడ గావను కూడా అన్యస్వరం. చివరి స్వరాలు ద ప ద మ మ ప ద ప మ ప ద ప ద ప ద మ మ ద ప మ గ మ ద ప మ గ గ మ మ ద ధ ని ని రి మద మద ధ ని ని రి రి గ ని రి రి గ గ మ మ గ గ రి రి స స ని ని the the ప స గ రి స స ని ద ని స.
మళ్ళీ చెప్తాను. ద ప ద మ మ ప ద ప మ ప ద ప ద ప ద మ మ ద ప మగ మ ద ప మగ గ మ ద గ మ మ ద దని నిరి మ ద దని నిరి రిగ నిరి రిగ గ మ మ గ గ రి రి స స ని ని the the ప స గ రి స స ని ద ని స రి స స స రి రి స స రి స స స ని స రి స ని స రి స ని రి స ని ద ని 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 the the ని ని the the ని ని ద ని ని ద ని the the ని the the ని ద గ రి స ని ద ప the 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 గరి గ మ మ గ గరి గ మ మ గ గరి గ మ ప గ మ ప ద మ ద మ మ గ రి స ని స రి గ స రి గరి మ గ ప మ ద ప మ గ ప మ ద ప ని ద ప మ ద ప ని ద స ని ద ప ని ద స ని రి స గ రి స గ రి స ని ద రి స రి స ని ద ప స గ రి స ని ద రి స ని ద ప స ని ద ప మ రి స రి స ని ద ప ని ద స ని ద ప స ని ద ప మ ప రి స ని ద ప స ని ద ప మ ద ప మ గ రి గ మ ద ని ద ని ప ద మ ప రి స ని ద ప ని ద ప మ గ రి రి స ని ద ప మ గ రి స ని స గ రి స స ని ద ని స ని స రి గ మ ప గ మ రి గ స రి స స. ఈ వీడియోలో మనకి ఏడు నిమిషాల వరకు రావడం వల్ల మీకు ఈ స్వరాలు హార్మోనియంపై ఎలా ప్లే చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను. ఈ గాత్ర సాధన తర్వాత స్వరాలు ఏ విధంగా నేర్చుకోవాలనేది ఆ టైమింగ్ అవన్నీ తెలుసుకోవడానికి మీకు వీడియో రూపంలో అందించాను. ధన్యవాదములు.